దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తునామంన మీ అందరికీ వందనాలండి. ఓ రోజు ఒక సహోదరికి తెలిసిందంట, తుఫాను రాబోతుంది, మరి ఈ ప్రాంతమంతా మునిగిపోబోతుంది అని తెలుసుకుందంట. తెలుసుకొని వెంటనే నిద్రలో ఉన్నటువంటి భర్తను బిడ్డలను లేపి, ఈ తుఫాను వచ్చి ఈ ప్రాంతమంతా మునిగిపోబోతుంది, మనం వెళ్ళిపోదాం నడవండి అని చెప్పి తన భ తన భర్తను బిడ్డలను అందరినీ లేపి తీసుకొని వెళ్ళిందంట. వెళ్ళి ఒక ప్రాంతంలో వెళ్ళి అక్కడ ఒక కొండ పైన తీసుకెళ్ళి తన భర్తను తన బిడ్డల్ని అక్కడ నిలబెట్టిందంట. నిలబెట్టగానే ఆమెకు గుర్తొచ్చిందంట, ఏంటంటే ఇంట్లో ఒక బంగారు మూట ఉంది, అదెందుకు తెచ్చుకోలేకపోయినా అని చెప్పి వెంటనే మీరు ఇక్కడ ఉండండి, నేను వెళ్ళి ఆ బంగారు మూటను తీసుకొని వస్తా అని వెళ్ళి ఆ మూట తీయబో పోయే సమయంన తుఫాను వచ్చంట, ఇల్లు అంత ప్రాంతమంతా మునిగిపోయిందంట. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి చూడండి, ఆమె మరి దేవుడిచ్చినటువంటి హెచ్చరికని బట్టే తన భర్తను బిడ్డలను తను కాపాడుకునే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఆమె ఏం చేస్తుందంటే, మరి ఇంట్లో ఉన్నటువంటి ఆ బంగారం గురించి ఆలోచించి వచ్చి తన ప్రాణాన్ని కోల్పోయినట్లు మనం చూస్తూ ఉన్నాం. అందుకే ప్రభు ఒక మాట అంటుంటారు, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఒక వచనంలో చూస్తే, నీ ధనము ఎక్కడుండునో అక్కడే నీ హృదయం ఉండును అంటున్నాడండి. నిజమే కదండి, ధనము ఎక్కడుంటే హృదయం కూడా అక్కడ ఉంటుంది. కాబట్టి ఆమె మరి తన భర్తను బిడ్డలను కాపాడగలిగింది, కానీ ఆ ధనము కొరకు వెళ్ళి తనను తాను కోల్పోయిందండి.